వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ అభివృద్ధి, ప్రజలపై ప్రభావం, కూటమి వ్యతిరేకత పెంచే ప్రయత్నాల్లో పూర్తి స్థాయిలో నిమగ్నమయ్యారు. అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా పార్టీ నేతల పనితీరుపై ఆయన సునిశితమైన పరిశీలన చేపట్టారు. ముఖ్యంగా పార్టీ కార్యక్రమాల నిర్వహణ, ప్రజలతో నేరుగా సంప్రదింపులు వంటి అంశాలపై జగన్ ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమంపై జగన్ అత్యంత సీరియస్ గా ఉన్నారు. ఆయనే కాకుండా 10 మంది ఎమ్మెల్యేలు, 164 మంది నియోజకవర్గ సమన్వయకర్తలు ప్రజలు గుమిగూడే స్థాయిలో ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ హామీల అమలు స్థాయి, ప్రతిపక్షాల వాగ్దానాల లోపాలు, కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై ప్రచారం నిర్వహిస్తున్నారా లేదా అనే అంశాలపై ఆయన నేరుగా నివేదికలు తెప్పిస్తున్నారు. జగన్ ఆదేశాలను మొక్కుబడిగా అనుసరించేవారు ఎవరు, చిత్తశుద్ధితో పనిచేస్తున్న వారెవరు అనే విషయంలో క్లియర్ పిక్చర్ కావాలనే ఉద్దేశంతో ఆయన కార్యాచరణలో ఉన్నారు. ఈ మేరకు ఆ ప్రాంతాల్లోని ప్రజలతో నేరుగా సంప్రదింపులు, గ్రౌండ్ లెవెల్ ఇన్ఫర్మేషన్ ఆధారంగా నేతల పనితీరును అంచనా వేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ వర్గాల సమాచారం ప్రకారం ప్రతి సమన్వయకర్త, ఎమ్మెల్యేను జగన్ త్వరలోనే పిలిపించి వార్షిక ప్రోగ్రెస్ రిపోర్టులు అడగనున్నారని తెలుస్తోంది. పనితీరు తక్కువగా ఉన్న వారికి ఒక అవకాశం ఇవ్వనున్నప్పటికీ మళ్లీ మార్పు రాకపోతే అలాంటి వారిని పక్కన పెట్టే అవకాశం ఉందని సమాచారం. కొంతమంది నేతలు టికెట్ దక్కుతుంది అన్న ధీమాతో పార్టీ కార్యక్రమాలను మొక్కుబడిగా నిర్వహిస్తూ ప్రజల వద్దకు వెళ్లకుండా నటిస్తున్నారు. అలాంటి నేతల వైఖరిని గుర్తించి వెంటనే కటాఫ్ చేసే అవకాశాలు జగన్ పరిశీలనల ద్వారా స్పష్టమవుతుంది. ప్రజల్లో ప్రభుత్వ వ్యతిరేకతను తగ్గించేందుకు, పార్టీ పునర్వాపసు కోసం నేతలు నమ్మకమైన నాయకులుగా మారాలని జగన్ అభిప్రాయం. ఏ నాయకుడైనా ప్రజల వద్దకు వెళ్లకపోతే, పార్టీ పట్ల చిత్తశుద్ధి లేకపోతే వారిని కొనసాగించాల్సిన అవసరం లేదనే స్థాయిలో ఆయన ఆలోచన కొనసాగుతోంది. పార్టీ అగ్రనేత YS Jagan ఓ సీరియస్ మోడ్లో ఉన్నారు. పునర్వాపసు కోసం పార్టీని శుద్ధి చేస్తూ క్షేత్రస్థాయిలో నిజంగా పనిచేసే నేతల్ని ముందుకు తెస్తూ అర్హులకి అవకాశం ఇస్తానన్న సంకేతాన్ని బలంగా ఇస్తున్నారు.